ఏజెన్సీ డిఎస్సి సాధన కోసం పరిత పరితపిస్తున్నటువంటి మిత్రులందరికీ, టీఆర్టీ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్కారం. నేను మీ పెందూర్ దీపక్. ఆ, సో మిత్రులారా, మనం గత ఆ, ఎలక్షన్ కంటే ముందు నుంచి ఏజెన్సీ డిఎస్సి కోసం ఉద్యమిస్తున్నాం. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయినా సరే నూతన కార్యకర్తలను బేస్ చేసుకొని, నూతన విద్యార్థులను బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. సో ప్రజెంట్గా ఈరోజు మా ఈవినింగ్ గ్రూప్లో వేశాను నాలుగు ప్రధానంగా నాలుగు అంశాల గురించి మాట్లాడుకుందాం అనేసి. సో నాలుగే నాలుగు అంశాలు నేను విత్ ఇన్ షార్ట్లో ఒక పది నిమి ఐదు పది నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో మనం ఇన్ని రోజులు ఏదైతే ఉద్యమం చ- చేశామో అది ఖచ్చితంగా ఆ, చాలా వరకు ఎఫెక్ట్ పడింది. విద్యార్థులు కూడా చాలా వరకు మార్పు వచ్చింది. నేను ఇన్ని రోజులు బాధపడ్డాను, కానీ మొన్నటి నుంచి చాలా మంచి రెస్పాన్స్ రావడం, ఈవెన్ ధర్నా చేయండి, కార్యక్రమాలు నిర్వహించండి, మేము వస్తామనేసి సహకరించడం అనేది చాలా వరకు మార్పు వస్తుందనేసి అనుకుంటున్నాను. సో మంచి పరిణామం. సో దాన్ని బేస్ చేసుకొని కేవలం నాలుగు ప్రధాన అంశాలు వివరించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఒక పది నిమిషాలు మీ మీ ఈ రోజు డే మొత్తంలో, ఈ డే షెడ్యూల్లో పది నిమిషాలు నా కోసం అయినా స్పెండ్ చేసి వీడియో చూడండి. నేను యూట్యూబర్ని అయితే కాదు, మీకు తెలుసు. ప్రతి ఒక్క ఏదో ఒకటి అట్లీస్ట్ నలుగురు మార్పు రావాలనేది ఒక ఉద్దేశం తప్పితే ఏం లేదు. సో నాలుగు అంశాల గురించి మాట్లాడుకున్నట్టయితే, ఫస్ట్ మనం ఈరోజు ఐటీడీఏ ముట్టడి చేద్దాం, ధర్నా చేద్దాం, మన డిఎస్సి స్ట్రైక్ ఉద్యమం ఉధృతం చేద్దాం అనేసి ఏదైతే అనుకుంటున్నామో అందులో మొట్టమొదటిదిగా స్థానికంగా ఎవరైతే నూతనంగా ఎమ్మెల్యేస్ ఎన్నుకోబడ్డారో, నూతనంగా ఎవరైతే ఎమ్మె ఎమ్మెల్యేస్ ఉన్నారో మనకు స్థానికంగా, వాళ్ళని ఖచ్చితంగా ప్రయత్నం కలిసే ప్రయత్నం చేయాలండి. ఆ, ఎమ్మెల్యేల వల్ల నాకు తెలిసి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మన ప్రాబ్లం అనేది అధికారుల వరకు, ఆ, హైకమాండ్కి అంటే సీఎం దృష్టి వరకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈరోజు అమె- అసెంబ్లీ సమావేశాల్లో అనేక సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు చాలామంది గ్రూప్లో చెప్తుంటారు, ఆ, మా డిఎస్సి ప్రస్తావన రాలేదు, ఇది రాలేదు. తప్పు ఎవరిదంటే మనదే. ఎందుకంటే స్థానికంగా ఇప్పటి వరకు మనం ఎమ్మెల్యే దగ్గర వెళ్ళకపోతే ఎవరు మాట్లాడతారు మన గురించి? మన ప్రాబ్లం వాళ్ళకి తెలిస్తే కదా మాట్లాడడానికి. అలాంటిది రండి కలిసిపోదామంటే కూడా ఒక్కడి వరకు ఇప్పటి వరకు రాలేదు. మనం కలవకపోవడం మన బాధ. కలిసిన తర్వాత చెప్పకపోతే మనం అనొచ్చు, కానీ కలిసి కనీసం మన ప్రాబ్లం ఏంటో వాళ్ళ వరకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాం. సో ఇది ఖచ్చితంగా మార్పు రావాలి. ప్రతి ఒక్కరు స్థానికంగా ఇప్పుడు డైనమిక్ లీడర్ ఉన్నాడు వెడ్మ బొజ్జు సార్ గారు, విద్యారంగ సమస్యల మీద ఒక మంచి ఆ, ఒక ఆలోచనలతో ఉన్నాడు. ఖచ్చితంగా నేను మార్పు చెంద చేయాలనేసి. ఎందుకంటే విద్యారంగ సమస్యల నుంచి విద్యార్థి దశ నుంచే ఆ, ఈరోజు ఎమ్మెల్యే స్థాయిగా ఎదిగిన ఒక మంచి వ్యక్తి కాబట్టి ఎమ్మెల్యే ఖచ్చితంగా మనం వే- వెడ్మ బొజ్జు సార్ని కలవాలి, అటు కోవలక్ష్మి మేడంని కలవాలి, ఇటు పాయల్ శంకర్ సార్ని కలవాలి. ఇలా మన సరౌండింగ్లో నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆదివాసీ ఏజెన్సీ చట్టాలను సానుకూలంగా స్పందించే ఎమ్మెల్యేలను కలిసే ప్రోగ్రాం పెట్టుకుందాం. కలిస్తే అట్లీస్ట్ మన ప్రాబ్లం అనేది అధికారుల వరకు అట్లీస్ట్ ఒక మెసేజ్ రూపంలో అయినా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సెకండ్ విషయం ఏంటంటే, మనం ఈ ఎనిమిది వందల సభ్యుల్లో ఏ ఒక్కరు కూడా ఏజెన్సీ కోసం ఏదో ఉద్యమ కార్యాచరణ చేస్తే ఆ ఎనిమిది వందల మంది కూడా అతను చేసిన కార్యక్రమాన్ని స్టేటస్ పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే మన ఉద్యమం అనేది ఉధృతంగా సోషల్ మాధ్యమంలో ఖచ్చితంగా యాక్టివ్ ఉండాలి. నేను పెడితేనే చూడాలి, దీపక్ అన్న పెడతాడు, ఎవడో సుమేష్ అన్న పెడతాడు, కిషోర్ అన్న పెడతాడు, ఇవన్నీ వదిలేయండి ప్లీజ్. ఇక్కడ కార్యకర్తలు, కింద అధ్యక్షుడు, కార్యకర్తలు, కమిటీ ఇవన్నీ లేవు. మనమంతా ఒకటే. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉద్యమ నాయకుడే, ప్రతి ఒక్కరు లీడరే. కింద పైన నేను పెద్ద చిన్న అనేది ఏమీ లేదు. సో దయచేసి ఆలోచించండి. ఇక్కడ హైకమాండ్, నిమ్న స్థాయి, పెద్ద స్థాయి అనేది ఏమీ లేదు. మనంతా ఉద్యమ కార్యకర్తలు కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించండి. ఎవడైనా కానీ ఏజెన్సీ డిఎస్సి సంబంధించిన పోస్ట్ ఏదైనా గ్రూప్లో వస్తే దాన్ని ప్రతి ఒక్కరు స్టేటస్ పెట్టండి. స్టేటస్ పెట్టడం వల్ల మీ యొక్క సరౌండింగ్లో ఉన్న మిత్రులకి, అధికారులకి అట్లీస్ట్ ఒక వంద మందికి అయినా చూసే ఆస్కారం ఉంటుంది. అంటే ఎనిమిది వందలు ఎనిమిది స్టేటస్ పెడితే ఎనిమిది వందలు ఇంటూ టెన్ కొట్టినా కూడా, అట్లీస్ట్ హండ్రెడ్ కొట్టినా కూడా మినిమంలో మినిమం ఎయిట్ థౌసండ్ మంది చూస్తారు. ఈ విధంగా కూడా మనం వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఐటీడీఏలు ముట్టడి చేసే కార్యక్రమం పెట్టుకుందాం. ఎందుకంటే ముట్టడి అంటే మళ్ళీ హింసాత్మక చర్యలు కాకుండా శాంతియుత మార్గంలోనే మనకున్నటువంటి చాలా చాలా బేసిక్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పది సంవత్సరాల నుంచి ఏజెన్సీ డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఐటీడీఎస్ ఉన్నది ఏజెన్సీ డెవలప్మెంట్ కోసం, రూరల్ డెవలప్మెంట్స్ ఏజెన్సీ డెవలప్మెంట్ కోసం. మరి ఆదివాసీ గిరిజన బిడ్డలు బ్యాక్లాగ్ పోస్టులు టూ థౌజండ్ పడి ఉన్నాయి, దాని గురించి మాట్లాడడానికి మనం వెనకాడుగేస్తున్నాం. మరి రెండు వందల పోస్టుల కోసం ఏమో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేసి మనం చూస్తున్నాం. అంటే ఇదెంత, ఇది అవగాహన లోపం వల్లనే. ఎందుకంటే ఈరోజు నీ ఐటీడీఏలో వేలలో పోస్టులు ఒక అట్లీస్ట్ ఒక వెయ్యి పోస్టులు భర్తీ చేసినా కూడా ఒక వెయ్యి జీవితాలు మారుతాయండి. సో ఇంత బేసిక్ రీజన్, ఇంత చిన్న పాయింట్ కూడా ఎందుకు మనకు అర్థం అవ్వట్లేదో అర్థమైంది. ఇప్పుడు ఏజెన్సీ మెగా డిఎస్సి ఇస్తాడు. మెగా డిఎస్సి ఒక యాభై వేల డి పోస్టులతో భర్తీ చేసినా కూడా నీ జిల్లాకి వచ్చేది హండ్రెడ్ నుంచి రెండు వందలు మాత్రమే. యాభై పోస్టులు, యాభై వేల పోస్టులు అంటే నీ జిల్లాకి పదివేల పోస్టులు రావు, వచ్చేది రెండు రెండు వందలు మాత్రమే. కానీ ఇక్కడ స్థానికంగా ఏజెన్సీ డిఎస్సి ఒకవేళ అమలైతే, నోటిఫికేషన్ వస్తే ప్రతి ఐటీడీఏలో మినిమం ఐదు వందలు ఉన్నాయండి. అది ఏజెన్సీ మహిమ. దాన్ని ఎందుకు మనం అర్థం చేసుకుంటలేమో ఒకసారి మీరే ఆలోచించండి. ఉద్యమం చాలా మంచి సబ్జెక్టు, చాలా న్యాయపూరితమైన ఉద్యమానికి మనం స్టార్ట్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా ఇది సాధిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఇంకోటి, మనం చేసే ఏ కార్యాచరణ అయినా కానివ్వండి, మనం ఐక్యతగా, మనం తొమ్మిది తెగలు కానివ్వండి, ఎస్టీ సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఐక్యతగా ఉంటూ మన ఉద్యమాన్ని బలపరచాలి. నాకెందుకు లే చేస్తే వాళ్ళే చేస్తారు, ఏ ముందున్న వాళ్ళే చేస్తారంటే కాదు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వాలి. ఒకటి, అతి త్వరలో హైదరాబాద్లో కూడా మహాధర్నా ప్రోగ్రామ్ స్టార్ట్ కార్యాచరణ చేద్దాం. సో ఖచ్చితంగా శాంతియుత మార్గంలో బాబా అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకు రిజర్వేషన్ ఇచ్చారో ఫిఫ్త్ షెడ్యూల్ కానివ్వండి, ఐటీడీఏ కానివ్వండి, ఆ విధంగా మనం పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. నన్ను నమ్మండి. ఈరోజు అసెంబ్లీలో మనం మన ఎమ్మెల్యేలు మన ఏజెన్సీ డేస్ గురించి మాట్లాడతలేరంటే మన తప్పు కా అది మన తప్పు, ఎమ్మెల్యేది కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు మన సమస్య ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోలేదు. అలాంటిది ఎక్కడ తెలుస్తుందండి సమస్య? మళ్ళీ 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 ఎమ్మెల్యే దగ్గర వెళ్తూ ఉంటే ఇంతలా వస్తున్నారు కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. దాని గురించి ఒక ప్రాపర్ వేలో ఏదైనా ఆలోచించడానికి ఉంటుంది. మనం ఈ గ్రూప్లో లొల్లీలు చేసుకుంటూ గ్రూప్లో మెసేజ్లు చేస్తే, పోస్టులు పెడితే అంత అదేదో ఉద్యమం అండి. రియల్ లైఫ్లో రండి, ఖచ్చితంగా సాధిద్దాం. నోట్, చదువు చదువు అంతా మానేసి ఖచ్చితంగా జెండాలు పట్టుకొని తిరగనని చెప్పట్లేదు, కండోలు పట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు. మనం చదువుతూ మెగా డిఎస్సి సాధిస్తూ, మెగా డిఎస్సి కోసం ప్రణాళిక రచిస్తూ చదువుతూనే ఏజెన్సీ డిఎస్సి సాధనకై ఉద్యమిద్దాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇంటరాక్ట్ అవ్వాలి. ఇంకోటి దౌర్భాగ్యం ఏంటంటే ఈ వీడియో నేనే షేర్ చేయాలి. అట్లీస్ట్ షేర్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ అట్లీస్ట్ ఒక ఇద్దరు వచ్చినా కూడా, ప్రతి గ్రూప్ నుంచి ఇద్దరు యాక్టివ్గా ఉన్నా కూడా, ఓవరాల్గా యాభై మంది ఉన్నా కూడా మనం.